30వ తేదీన బోధన్లో నిర్వహించే జగన్నాథ రథయాత్రను విజయవంతం చేయాలి. బోధన్ పట్టణంలో ఈ నెల 30వ తేదీన నిర్వహించే జగన్నాథ రథయాత్రను విజయవంతం చేయాలి అని ఇస్కాన్ ప్రతినిధులు అశోక్, ఆత్మ సీతారాయ దాస్, రత్నమయ్, రాధిక దేవిదాసులు కోరారు. శుక్రవారం రోజున బోధన్ పట్టణంలోని కొత్త బస్టాండ్ ప్రాంతంలో గల ఇస్కాన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 30వ తేదీన బోధన్ పట్టణ శివారు ప్రాంతంలో ఆచంపల్లి ప్రాంగణంలో గల అలివేలు మంగమ్మ ఆలయం నుండి రథయాత్ర ప్రారంభించి శేఖర్ నగర్ చౌరస్తా, కొత్త బస్టాండ్, అంబేద్కర్ చౌరస్తా, పాత బస్టాండ్ మీదుగా పాత పోస్టాఫీస్ ప్రాంతంలో గల శివాలయం వద్ద, ఖమ్మం వద్ద నుండి తిరిగి అంబేద్కర్ చౌరస్తా వరకు చేరుకుని టీటీడీ కళ్యాణ మండపం వరకు రథయాత్ర సాగుతుంది అని, జగన్నాథుని రథయాత్ర అత్యంత శోభాయమానంగా సాగుతుందని, ఇట్టి రథయాత్రకు ప్రతి ఒక్కరూ విచ్చేసి జయప్రదం చేయగలరని కోరారు. టీటీడీ కళ్యాణ మండపంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా బోధన్ శాసనసభ్యులు, మాజీ మంత్రి పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి, శ్రీమాన్ వైష్ణవంగిరి సేవక్ దాస్లు రానున్నారని తెలిపారు. కార్యక్రమంలో ఇస్కాన్ ప్రతినిధులు కేశవ, కరుణానిధి దాస్ యాదవ్, పతి గోవిందదాస్, నర్సింహులు ప్రభుజీ, తిమ్మన్న ప్రభుజీ, శివరాం ప్రభుజీ, గంగా స్వామి ప్రభుజీ తదితరులు పాల్గొన్నారు.
అయిపోయి మళ్ళీ పాత బస్టాండు, అంబేద్కర్ చౌరస్తా, రైల్వే గేట్ నుంచి టీటీడీ కళ్యాణ మండపంకు ఎండింగ్ అయింది. అయితే దీనికి భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చేసి ఈ రథ మహోత్సవాల్లో పాల్గొని అధిక సంఖ్యలో విజయవంతం చేయాలని కోరుతున్నాము. మహాప్రసాదం ఉంటుందండి. అందరూ వచ్చేసి ఆ ప్రసాదాన్ని స్వీకరించగలరని కోరుతున్నాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ.
కృష్ణ. జగన్నాథ్ బలదేవ్ సుభద్ర రథయాత్ర మనం బోధనలో ఫస్ట్ టైం చేయబోతున్నాం. ఎందుకు జగన్నాథ్ రథయాత్ర అనే చేస్తున్నామంటే, జగన్నాథ స్వామి వచ్చి 2000 సంవత్సరం నుంచి జగన్నాథ్ పూరిలో ప్రతి సంవత్సరం ఒక 10 లక్షల మంది వస్తారు ఈ యొక్క రథయాత్రలో. ఈ విశేషం ఏమంటే, మూలమూర్తినే బయటికి వచ్చి అందరినీ, ప్రజలందరినీ కలిసి ఒక అవకాశం, భగవంతుడు ఒక కృప అందరికీ రావాలని పూరిలో జరిగే ఈ యొక్క భగవంతుడు ఊరేగింపు ఈ రోజు ప్రపంచం మొత్తం అందరూ ఊరేగింపు చేస్తారు. బట్ విశేషం ఏమంటే, పూరిలో జగన్నాథ్ మూలమూర్తినే ఊరేగింపుకు వస్తుంది, వేరే దగ్గర ఉత్సవమూర్తినే వస్తుంది. ఆ ట్రెడిషన్నే పూరిలో జరిగే ఆ ట్రెడిషన్ని మనం ఇస్కాన్ ఆధ్వర్యంలో తెలంగాణ మొత్తం 27 ప్లేసెస్లో ఈ యొక్క రథయాత్ర చేస్తున్నాం. ఎగ్జాంపుల్ ఆర్మూర్, జగిత్యాల, నిజామాబాద్, మొత్తం 27 ప్లేసెస్లో. బోధన్లో మొదటిసారి మనం ఒక 10,000 మెంబర్స్ విలేజ్ విలేజ్, గ్రామం గ్రామం పోయి ప్రచారం చేసి దాదాపు 25 గ్రామం పోయి మనం ప్రచారం చేసాం. మళ్ళీ బస్సు కూడా పంపించాలని ఒక ఆశ ఉంది మనకు, ట్రై చేస్తున్నాము. సో ఒక 10,000 మందితో ఈ ప్రోగ్రాం గ్రాండ్గా 30 తారీఖుకి 2 గంట, మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు ఈ ప్రోగ్రాం చేద్దాం అనుకుంటున్నాం. తర్వాత 7 to 9 TTD కళ్యాణ మండపంలో కల్చరల్ యాక్టివిటీస్, సాంస్కృతిక కార్యక్రమం అన్ని చేయాలని అనుకుంటున్నాం. హరే కృష్ణ.
బోధన్ పట్టణ ప్రజలందరికీ కూడా జగన్నాథ రథయాత్ర శుభాకాంక్షలు. ఏంటండి అసలు ఈ జగన్నాథ రథయాత్రకి వస్తే ఏం జరుగుతుంది? జగన్నాథుణ్ణి రథంలో ఎవరైతే చూస్తారో మరి వాళ్ళకి పునర్జన్మ నా విద్యతే, అంటే పునర్జన్మ ఉండదంటండి. మరి పునర్జన్మ ఉండదు అంటే అర్థం ఏమిటి? ఎప్పుడైతే మన జన్మ జన్మల కర్మలు పోతాయో మరి అప్పుడే మరి మనకి పునర్జన్మ ఉండదు. సో ఈ జగన్నాథుడి రథయాత్ర రోజు దయచేసి బోధన్ పట్టణ ప్రజలు మాత్రమే కాకుండా చుట్టుపక్కల ఉన్న ప్రతి గ్రామం నుంచి కూడా అందరూ వస్తే మరి మనం అందరము కలిసి ఆ జగన్నాథుని రథంలో కూర్చోబెట్టి ఆ యొక్క రథాన్ని లాగుతూ మన జన్మ జన్మల కర్మలని కూడా ఆ రథ చక్రాల కింద పడివేసి నలిపేసే ఒక గొప్ప అవకాశం అండి. మరి అదే విధంగా జగన్నాథుడి రథం లాగిన తర్వాత ఆ జగన్నాథుడికి సమర్పించిన చెప్పన్ భోగ్ మరి మనందరము కూడా తీసుకునే ఒక గొప్ప అవకాశం అండి. మహాప్రసాదాలు, మహాశంఖ అభిషేకాలు, దాని తర్వాత మహా ఆరతులు, ఇవన్నీ కూడా చాలా అట్టహాసంగా జరగబోతున్నాయండి. అంతేకాదు ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలతో జగన్నాథుణ్ణి అలరిస్తూ జగన్నాథుడి రథయాత్రకు వచ్చిన భక్తులని కూడా అలరించే ఒక గొప్ప అవకాశం అండి. కాబట్టి దయచేసి మన జన్మ జన్మల పాపాలని పోగొట్టుకోవడానికి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అందరికీ కూడా విజ్ఞప్తిస్తున్నామండి. హరే కృష్ణ.
బలరాం రాజు సార్, చందన్ బంధు సార్. ఈసారి నుంచి ఒక్కరిది మర్చిపోయినాడు అడగండి. కారం KARAM. మన తెలంగాణ.
హరే కృష్ణ.